ఆశీర్వాదం మంచిగా ఉంటుంది. నా కొడుకు పుట్టినరోజు ఎన్నో చేసుకున్నాడు. మా తమ్ముడు ఎమ్మెల్యే అయినాక ఫస్ట్ బర్త్డే జన్మదిన శుభాకాంక్షలు.
మా తమ్ముడు ఇప్పుడు పన్నెండో తారీఖు జన్మదిన శుభాకాంక్షలు అయినది. ఇంకా అన్ని విధాల అభివృద్ధి కావాలని.
మా తమ్ముడు గారికి ఆ పుట్టినరోజు ఆశీర్వాదాలు మరలా నా నా ఆశీర్వాదాలు ఎల్లకాలం ఎల్లవేళలా ఉంటుంది. పబ్లిక్ ఆశీర్వదించాలి.
ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ బర్త్డే జరుపుకుంటున్న మా మేనమామ గారికి మా నా తరపున, నా కుటుంబ సభ్యుల తరపున, మా అమ్మ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
వారి పుట్టినరోజు సందర్భంగా మా మామ ఆశీర్వాదం నా మీద ఉండాలని.
ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు. Many more happy returns of the day చిచ్చా.
ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి పుట్టినరోజు జరుపుకుంటున్న తాతయ్యకి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను.
హ్యాపీ బర్త్డే తాతయ్య.
డాక్టర్ భూపతి రెడ్డి గారు నేడు తన అరవైవ జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. వారికి నా అభినందనలు.
వెరీ వెరీ హ్యాపీ బర్త్డే అని చెప్పి చెప్పుకుంటున్నాను. జన్మదిన శుభాకాంక్షలు and best of luck in future political life.
పన్నెండు నాడు పుట్టినరోజు ఉంది, శుభాకాంక్షలు తెలుపుతాము మా గ్రామ తరపున.
పుట్టినరోజుకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
మా డాక్టర్ సాబ్ కాబట్టి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు.
ఆ సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ
భూపతి రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ ముందుగానే మరి వారికి జన్మదిన శుభాకాంక్షలు.
మరియు అతని జన్మదినం సందర్భంగా ఫిబ్రవరి ట్వెల్త్ సందర్భంగా అతనికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి గారి జన్మదిన సందర్భంగా తెలిసింది ఏంటంటే.
రేపు వారి బర్త్డేను పురస్కరించుకొని ఆ మహానేతకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపు.
ఇందల్వాయి వీడీసీ తరపు నుంచి మన డాక్టర్ భూపతిరెడ్డి ఎమ్మెల్యే గారికి, రూరల్ ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపు.
మన ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు.
నిజామాబాద్ రూరల్ మరి డాక్టర్ భూపతి రెడ్డి గారి అరవై జన్మదిన శుభాకాంక్షలు.